నమస్కారం. రత్నలహరి ఛానళ్లకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. సమాజంలో అందరి పరిస్థితి మారుతోంది, మెరుగుపడుతోంది, ఒక్కరిది తప్ప. ఈ మధ్యకాలంలో ఒక ఆర్టికల్ చదివాను. అందులో ఇలా రాసుంది: ఇద్దరు అన్నదమ్ములు సీతన్న, వెంకన్న ఆస్తి అంతా ఇద్దరు చెరసగం చేసుకున్నారట. వారికి ఒక విధవ ఆడపడుచు ఉంది. అంతేకాదు, వారు పంచుకున్న ఆస్తులు సమానంగా పోను ఒక ఎకరా పొలం కూడా మిగిలింది. పొలం, విధవ ఆడపడుచు ఈ రెండింటినీ కూడా ఇద్దరూ తీసుకోవాలనే నిర్ణయాన్ని నమోదు చేసి ఉంటాడు వాళ్ళ తండ్రి. పొలం కావాలని కొట్టుకుంటారేమో అని అందరూ అనుకున్నారు. కానీ ఆశ్చర్యంగా వారు ఆమె కావాలని కొట్టుకున్నారు. విషయం ఏమిటంటే, పొలం మీద పంట వస్తుంది, ఆమెను ఇంటికి తీసుకెళ్తే ఖర్చు తగ్గుతుంది, ఆడమనిషి కాబట్టి బ్రతికినంతకాలం మా కుటుంబానికి చాకరీ చేస్తుంది, పైగా అట్లు పోసి అమ్మి రాబడి కూడా తెచ్చిస్తుంది అని సమాధానం చెప్పారట. వీరి దూరదృష్టికి నేను విస్తుపోయాను. రక్షణ లేని ఆమెపై అందరికీ హక్కు ఉంటుంది. అందరూ ఆమెను వాడుకోవాలని చూసేవాళ్లే. కానీ ఆమె అభివృద్ధిని కోరేవారే అరుదవుతారు. ఆమె శ్రేయస్సుపై కానీ ఆమె ఇష్టాయిష్టాలపై కానీ ఏ ఒక్కరికి శ్రద్ధ ఉండదు. ఆఖరికి కన్న తల్లిదండ్రులకు, రక్త సంబంధీకులకు కూడా భారం అవుతుంది ఆమె. అత్తమామలు, అన్నదమ్ములు, వదినలు ఆమెను వేరుపురుగుగా చూస్తారు. బావలు, మరుదులు ఆమె వారసత్వాన్ని ఎలా భంగపరుద్దామా అని ఆలోచిస్తారు. చదువుకుందామా అంటే చదివించే నాథుడే ఉండడు. పోనీ పెళ్ళాడదామా అంటే మళ్ళీ పెళ్ళా అంటూ అసహ్యంగా చూస్తారు. వయసు మళ్ళిన మగవారు సైతం కన్యలనే కోరుతారు. కానీ భర్తృవిహీనులంటే అతి నీచంగా చూస్తారు. వైధవ్యం ఆమె కోరుకున్న వరం కాదు అని అందరికీ తెలిసిన విషయమే కదా. కావాలని తెచ్చుకున్న దోషం అంతకన్నా కాదు. అది ఆమెపై అనుకోని ఆశనిఘాతంగా వచ్చిపడ్డ మహోపద్రవం. ఈ సమాజంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి, మరెన్నో సమస్యలు తీరుతున్నాయి, ఇంకెన్నో అమరబోతున్నాయి. కానీ మారని సమస్య మన విధవరాండ్రదే. వారి వేషభాషల్లో కొంచెం మార్పు వచ్చినా జీవిత విధానంలో ఏ మార్పు రాకపోవడం శోచనీయం. వారు ఇటు పుట్టింటి వారికి అత్తింటి వారికి కూడా బరువే. అది చాలక తలచెడ్డదానికి భోగభాగ్యాలెందుకు, పడి ఉండక అంటూ ఈసడిస్తుంది ఈ సమాజం. పూర్వజన్మ పాపఫలం వల్ల ఇలాంటి దశ వచ్చింది అంటారు తోటి స్త్రీలు. చేసుకున్న వారికి చేసుకున్నంత అనుభవించక తప్పుతుందా? ఏనాడో ఏ పచ్చని కాపురంలోనో నిప్పులు పోసుంటుంది, అనుభవిస్తుంది, మనమేం చేస్తాం అంటూ దెప్పి పొడుస్తారు తోబుట్టువులు. నా పాప ఫలం అంటాడు తండ్రి. నా తలరాత వల్లనే దాన్ని కన్నాను గాని దాని అదృష్టాన్ని కనగలనా? దాంతోపాటు నేను అనుభవించక తప్పుతుందా అంటూ వాపోతుంది ఆమె తల్లి.
నెత్తి మీద గుడ్డ ఆ దేవుడే తొలగించినప్పుడు, నుదుటి రాత అలా రాసినప్పుడు అనుభవించక తప్పుతుందా? ఇలా అందరికీ లోకువై అందరి చేత ఈసడింపబడుతూ ఎడారి లాంటి జీవితాన్ని సాగిస్తుంది ఆ అభాగ్యురాలు. ఏ నేరం లేకుండా, ఏ తప్పు చెయ్యకుండా శిక్ష అనుభవించేది ఎవరయ్యా అంటే విధవ ఆడపడుచు అని రూఢీగా చెప్పవచ్చు. అంతేకాదు, ఒక చెంప జీవితంలో తీరని నష్టాన్ని పొంది బ్రతుకులో భారంతో గడుపుతున్న ఆమెపై జాలి లేకపోగా, దయా కరుణ చూపకపోగా దెప్పి పొడవడంలో న్యాయం ఏమిటో అర్థం కావట్లేదు. అందరికీ చాకరీ చేస్తూ అందరికీ లోకుగా బ్రతకడమే ఆమె జీవిత ధ్యేయం, పరమావధి అవుతుంది. ఇక పిల్లలున్న తల్లి, ఆస్తి లేని తల్లి, ఉద్యోగార్హత లేని తల్లి అయితే ఆమె కష్టాలు చెప్పలేనివిగా ఉంటాయి. ఇంటి పని, పిల్లల పని, వారి పోషణాభారం అనంతంగా ఉంటుంది. వారి చదువు, ఆరోగ్యం లాంటివి అనుక్షణం ఆమెను వేధిస్తూనే ఉంటాయి. అష్ట కష్టాలు పడి పెంచిన ఆ పిల్లలు పెద్దవారయ్యాక, పెళ్ళయ్యాక ఆమెకి ఇంత తిండి గుడ్డ కూడా ఇవ్వరు. తండ్రి ఆస్తికి మాత్రం వారసులు అవుతారు. విడో కాగానే ఆమె పరిస్థితులు తారుమారవుతాయి. కొన్ని విధులు, బాధ్యతలు ఆమెకే కేటాయించబడతాయి. ఎదురు వస్తే అపశకునం అంటారు, శుభకార్యాల్లో పాల్గొనరాదంటారు. తమ బిడ్డ పెళ్లి కూడా తను దూరంగా ఉండి చూడాల్సి వస్తుంది. ఇలా ఎన్నో ఎన్నెన్నో. ఇవన్నీ మనసులో పెట్టుకుని వారి కోసం ప్రభుత్వం స్పందించాలని కోరుకుంటూ ఉన్నాను. స్త్రీలకు కేటాయించిన ఉద్యోగాల్లో వితంతువులకు 50% కేటాయిస్తే బాగుంటుంది. అలాగే వృత్తి విద్యల్లో వారికి ముందుగా అవకాశం కల్పించాలి. వయోపరిమితిని అధిగమించి వారికి ప్రత్యేక సదుపాయాలు కలిగించాలి. యువకులు, విద్యార్థులు చైతన్యవంతులై అలాంటి వారికి వివాహం చేసేందుకు ముందుకు రావాలి. తోటి స్త్రీలు వారిని ఉద్ధరించడానికి తోడ్పడాలి. అలా సర్వులు వారికి చేయూతనిచ్చిన నాడే వారు స్వతంత్రులు కాగలరు. ఎన్ని చేసినా మరెన్ని చేసినా వితంతువులు సైతం తమ వ్యక్తిత్వాన్ని నిలుపుకోవడానికి సర్వ విధాలా ప్రయత్నించాలి. ఆనాడే వారి సమస్యలు సమసిపోగలవు. ఒక్కరి హృదిలో అయినా ఈ ఆలోచన వస్తే బాగుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.